హలో అండి, welcome back to HRITHVIKA CREATIONS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ పెట్టడానికి ఒక స్పెషల్ రీజన్ ఉందండి. అదేంటో మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను. నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదామా? హైదరాబాద్లో 30th June ఎన్నో ఫౌండేషన్ వాళ్ళు sociawood అనే ఈవెంట్ని కండక్ట్ చేశారండి. దానికి నన్ను కూడా ఇన్వైట్ చేశారండి. 1 మిలియన్ ప్లస్ ఇన్ఫ్లుయెన్సర్గా నన్ను కూడా ఇన్వైట్ చేశారు. నాకు అది చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. ముందుగా నా హ్యాండ్కి లేబుల్ వేశారు. నాకు బ్లాక్ కలర్ లేబుల్ వేశారండి. అది ఇండికేట్స్ ఏంటంటే 1 మిలియన్ ప్లస్ అనేసి. ఈవెంట్కి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారండి. మీరు రెగ్యులర్గా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూసే ప్రతి ఒక్కరు ఈవెంట్లోనే ఉన్నారు. ఈవెంట్కి వచ్చిన స్పెషల్ గెస్ట్లు ఎవరో అంటే తెలంగాణ IT minister Sridhar గారు, అలాగే దిల్ రాజు గారు, మన ఫేవరెట్ సుమా అక్క కూడా వచ్చిందండి. ఆమెను చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు ఇలా ఈవెంట్స్ షోలోనే చూడడం తప్ప డైరెక్ట్గా చూడడం ఇదే మొదటిసారి. సో అందరూ క్రియేటర్స్ అందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే అవార్డ్స్ కూడా సుమా గారే ఇచ్చారండి చాలామంది. దిల్ రాజు కూడా డైరెక్ట్గా చూడడం నేను ఇదే మొదటిసారి. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే చాలామంది క్రియేటర్స్ని నేను కూడా యూట్యూబ్లో, ఇన్స్టాలోనే చూడడం. కానీ ఈ ఈవెంట్కి అందరూ చిన్న పెద్ద అని కాకుండా చాలామంది క్రియేటర్స్ వచ్చారండి. ఓల్డ్ క్రియేటర్స్, టిక్టాక్ నుంచి ఉండేవాళ్ళు చాలామంది.
కేరళలో పుట్టి
మీరు కొంచెం ప్రిపేర్ అయ్యి వచ్చారా?
మీకు ప్రిపరేషన్ అవసరం లేదు. సుమా అడ్డంతో టెలివిజన్ అడ్డలంతా ఆక్యుపై చేస్తారండి మన సుమా గారు.
Thank you, thank you so much for all the kind words అండి. మంత్రివర్గ శ్రీధర్ గారు.
అలాగే దిల్ రాజు గారికి, ప్రముఖులందరికీ కూడా నమస్కారం. జనరలీ నేనే ఈవెంట్స్ అన్ని మైక్ తీసుకొని స్టేజ్ని కాస్త శుభ్రం చేసి మాట్లాడుతూ ఉంటాను. కానీ ఈరోజు గెస్ట్గా రావడం, అందులోనూ కొంచెం లేట్ అయ్యింది, నన్ను క్షమించాలి అందరూ. I take complete responsibility of that. And ఈరోజు అనిల్ గారు ఇన్వైట్ చేశారు కార్యక్రమానికి, వెరీ హ్యాపీ. అసలు మనకి సైబర్ క్రైమ్కి రిలేటెడ్గా బోల్డంత ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే సోషల్ మీడియాలో జరిగేటువంటి చాలా ఇన్ఫర్మేషన్స్ కానీ, which I was not aware of, ఆయన దగ్గర నుంచి నేను కాపీ పేస్ట్ చేసుకొని ఇన్ఫర్మేషన్ని తీసుకున్నాను. చాలా చాలా thanks ఇలాంటి ఒక మనిషి పరిచయం అయినందుకు. సో టు నాక్, ఎటు వెళ్ళి నాక్ చేయాలి కొన్ని సందర్భాల్లో అన్నదానికి he gave a right answer to many of my unanswered questions. Thank you so much Anil గారు. అండ్ అలాగే విజయ్ భాస్కర్ గారు, we have been associated with another, మా ఎన్జిఓ యాక్టివిటీస్లో కూడా ఇద్దరం అసోసియేట్ అయ్యి వర్క్ చేశాము. So very happy to be present here. ఇక మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ గారి సమక్షంలో అండ్ దిల్ రాజు గారు అందరి సమక్షంలో ఇవాళ ఇంత పెద్ద ఈ సోషియోవుడ్ అనేటువంటి కార్యక్రమం జరగడం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్, కోలీవుడ్ ఇవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయి అంటే సోషోవుడ్లోనే ఉన్నాయి అందరూ. So I think gone are the days when ఒక్కొక్క రీజన్కి సంబంధించినటువంటి సినిమాలు కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం సోషల్ మీడియాలో ఎవరైతే స్టార్సో వాళ్ళు ఆల్ వుడ్స్లోనూ పాపులర్ అయిపోతున్నారు అన్న దానికి నిదర్శనం ఏంటంటే, నేను 1991లో దూరదర్శన్తో ఎంటర్ అయ్యాను. చాలా ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు నా ఏజ్ అది మీరు లెక్క పెట్టుకోండి. నేను ఎలా కనిపిస్తున్నాను అదే నా ఏజ్ అనమాట. సో అప్పుడు యాజ్ తెలుగు
టైం అండి, అవార్డు ఇచ్చేస్తున్నారు సుమా గారు. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు ఈ అవార్డు తీసుకోవడానికి కారణం కేవలం మీరిచ్చిన సపోర్టేనండి. Thank you so much each and every one అండి. Thank you, thank you so much అండి. మీ సపోర్టే లేకపోతే నాకు ఇన్ 14 lakhs దగ్గరలో ఉన్నాను ఫాలోవర్స్కి, నాకు అసలు అది not possible అండి. ఇంకా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకెళ్తాను. Thank you so much అండి. ఇందులో ఐపీఎస్ సరిత మేడం గారు ఈ ఈవెంట్కి వచ్చారండి. నాకైతే చాలా చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఆ మేడం మోటివేషన్ వింటే ఒక్కసారి ఎలాంటి అమ్మాయి అయినా కూడా ధైర్యంగా నిలబడుతుంది. ఆ మేడం నా వీడియోస్ అమ్మగారు చూస్తారట, మేడం వాళ్ళ మదర్ చూస్తారట. సో చాలా బాగుంటాయమ్మా అని చెప్పినప్పుడు నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మేడం కూడా నన్ను బాగా అప్రిషియేట్ చేశారు. చాలా బాగున్నాయి వీడియోస్, ఇలాగే కంటిన్యూ చేయమని చెప్పి. Thank you so much అండి. ఆ మేడం నాకు వీళ్ళందరినీ పిలిచి వీళ్ళందరితో కూడా నేను అవార్డు తీసుకోవడం నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఆ సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో పెట్టాను.